యువతీ యువకులకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేలా నూతన పరిశ్రమలను పెద్దపల్లి నియోజకవర్గంకు తీసుకువచ్చేలా ప్రత్యేక కృషి చేస్తారని పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ తెలిపారు. రాష్ట్రంలో ఉన్నతమైన పారిశ్రామికవేత్తగా ఎదుగుతున్నప్పటికీ ముప్పై సంవత్సరాలు వెనుకబడిన ప్రాంతంగా ఉన్న పెద్దపల్లి ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే తాను రాజకీయాల్లోకి వచ్చానంటున్న పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణతో మా కరీంనగర్ ప్రతినిధి Hanumandla Sampath Kumar face to face.
సమీపిస్తున్న నేపథ్యంలో పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా వివిధ పార్టీల అభ్యర్థులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ప్రస్తుతం మనతో పాటు పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ ఉన్నారు. తన ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రజల నుంచి ఎటువంటి స్పందన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, యువ నాయకుడు, సో ఇండస్ట్రియలిస్టు, సో మొదటిసారిగా రాజకీయాల్లోకి వస్తున్నారు కదా, సో ప్రజల ప్రచారం ఎలా ఉంది, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ప్రచారం చాలా బాగుందండి, స్పందన కూడా చాలా పాజిటివ్గా ఉంది. అందరూ కాకా గారిని గుర్తు చేసుకుంటున్నారు. వారి మంచి పనులు ఏదైతే డెబ్బై సంవత్సరాల నుంచి పెద్దపల్లి ప్రాంతానికి వాళ్ళ సేవలు అందిస్తున్నారు, అవన్నీ గుర్తు చేసుకొని వాళ్ళ బ్లెస్సింగ్స్ నా పైన ఇప్పుడు ఈ సమయంలో వస్తున్నట్టు అనిపిస్తుంది. అంటే పది మందికి ఉపయోగపడేలా జీవించాలని చెప్పి ఎప్పుడు ఉండింది. దాంతోపాటు కాకా నీడలో పెరిగినాను. సో ఆబ్వియస్లీ ఆ మైండ్ సెట్ అనేది ఏదన్నా చూస్తూ కూర్చోలేని మైండ్ సెట్ ఉంటుంది. ఖచ్చితంగా ఎవరికన్నా ఏమన్నా చేయాలన్న తపన చిన్నప్పటికెళ్ళి ఉండే. యువత అంతా నిరుద్యోగుల యువత అయి కూర్చుంది. మీ అందరికీ తెలుసు, తెలంగాణ కొట్లాడినప్పుడు కూడా పదిహేను వందల మంది ప్రాణ బలిదానాలు చేసుకొని మన పిల్లలు బాగుండాలా, మన భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఏదైతే అనుకున్నామో అది సాధ్యం కాలేదు. దాని మీద ఫస్ట్ ఫోర్మోస్ట్ పనిచేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కూడా అదే దృష్టిలో పెట్టుకొని నాకు ఈ అవకాశం ఇచ్చినారు అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక యువత యువకుడిని, ఖచ్చితంగా సాటి యువకుల ప్రాబ్లమ్స్ అర్థం చేసుకోవచ్చు. వాళ్ళకు ఉద్యోగం లేకపోతే మానసికంగా ఆర్థికంగా ఎన్ని కష్టాలు ఉంటాయో నాకు తెలుసు. ఆ కష్టాలను దూరం చేయడానికి నేను కష్టపడి ఇక్కడ గవర్నమెంట్ సంస్థలు, ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చి మరి ఇక్కడ ఉపాధి కల్పించే బాధ్యత నాదని చెప్పి పెద్దపల్లి ప్రజలు చాలా కష్టాల్లో ఉన్నారు. ఇవన్నీ సాల్వ్ చేస్తాం ఖచ్చితంగా. మళ్ళీ ఏ దోపిడీ దౌర్జన్యాలు లేకుండా. మీ అందరికి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఆర్ఎఫ్సిఎల్ రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఏదైతే అప్పుడు కూడా వివేక్ గారు పదివేల కోట్లు రుణమాఫీ చేయించి ఆ సంస్థని మళ్ళా నిలబెడితే దాంట్లో కూడా నెలకి ఇరవై వేలు ముప్పై వేలు ఉద్యోగాలు అమ్ముకున్నారు టీఆర్ఎస్ పార్టీ నాయకులు పది లక్షలకు పదిహేను లక్షల కోసం. స్వాతంత్రం కోసం మళ్ళా కాంగ్రెసే కావాలని చెప్పి మేము అందరి చేత కోరుతున్నాము.
ఇదండి పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ చెప్తున్నది.
ఓకే.
తనను గెలిపిస్తే తన తాతలు తండ్రి చేసిన దానికంటే ఎక్కువ చేస్తానని, రానున్న రోజుల్లో ముఖ్యంగా యువతకు ఎంప్లాయ్మెంట్ కల్పించడము, పారిశ్రామికలు నిర్మించడంలో కీలక భూమిక పోషిస్తానని తెలియజేస్తున్నారు. హనుమల్ల సంపత్ కుమార్, దూరదర్శన్ న్యూస్, పెద్దపల్లి జిల్లా నుండి.